టికెట్ తీసుకోండి మేడం ఎందుకు తీసుకోండి బెంగళూరుది ఉంది అది కర్ణాటక నడవద్దు పా ఐడి కార్డు అదొండి చూపించండి చూపించి ఎప్పుడో బెంగళూరు కర్ణాటక అది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం టికెట్ తీసుకో కిందకి రారు మేడం టికెట్ తీసుకోవాలి కిందకి రారు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకో టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవాలి అంటే ఐడి ప్రూఫ్ చూపి కిందకి రారు మీరేం అన్న మరి తెలంగాణ ఫ్రీ కదా లేడీస్ ఆమెది బెంగళూరుతో ఉంది మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదానా బెంగళూరు ఐడి కార్డు ఐడి కార్డు ఎవరు చూపించి చూపించి బెంగళూరుది ఉంది బెంగళూరు పోలీసు అని చెప్తారు పోలీస్ అని చెప్తారు ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది పోలీస్ అని చెప్తారు కిందకు రారు ఆధార్ కార్డ్ తెలంగాణ ఉంటే సరిపోతుంది కదా మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి